Eenadu sports league north Andhra స్థాయి క్రికెట్ పోటీలు రాజమహేంద్రవరంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ క్రీడా ప్రాంగణంలో నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా, వర్సిటీ కులపతి కెవివి సత్యనారాయణరాజు, ప్రో ఛాన్సలర్ శశికిరణ్ వర్మలు టాస్ వేసి తొలి మ్యాచ్ను రాజమహేంద్రవరం, విశాఖ జిల్లా జట్ల మధ్య ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ యువ క్రీడాకారుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఈనాడు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం నుంచి జిల్లా స్థాయిలో విజేతలుగా నిలిచిన జూనియర్స్, సీనియర్స్ విభాగం జట్లు పోటీల్లో తలపడుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఈనాడు రాజమహేంద్రవరం యూనిట్ ఇన్ఛార్జ్ శ్రీనివాస సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
Very great initiative that మనం స్పోర్ట్స్ కు ఎంకరేజ్ చేస్తే డెఫినెట్ గా overall mental fitness, physical fitness కూడా ఇంప్రూవ్ అవుతుంది. They are including the college students as well, junior college students, senior championship కూడా ఉంది దాంట్లో. ఈ తర్వాత ఆంధ్ర, తెలంగాణ కలిపి they will be having the finals in the Guntur also. So it's a great initiative that every year we're focusing upon such kind of activities. ఈ తరపున యూనివర్సిటీ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. They are providing the ground also. In this case, we're involving so many people. వాళ్ళకి కూడా ఒక హ్యాబిట్ వస్తుంది. They will also focus upon the sports. మనం స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే డెఫినెట్లీ వాళ్ళ వర్క్ కూడా, ఓవరాల్ ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఈనాడు గ్రూప్ వాళ్ళు ఇటువంటి స్పోర్ట్స్ ఇంకల్కేట్ చేయటంలో కానీ, లేకపోతే కొన్ని కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పెట్టడంలో కానీ, ఎప్పుడూ కూడా ఇటువంటి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి. The behalf of the all the community, the very big thanks to E T V group అండి. అండ్ మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చాలా thanks అండి. ఇక్కడ హోస్ట్ చేయడానికి ఈ రీజనల్ టోర్నమెంట్స్, ఈ టోర్నమెంట్స్ అన్ని అండి, మమ్మల్ని ఎడ్యు ఎడ్యుకేషన్ పార్ట్నర్ కింద కూడా ఆ, చేసినందుకు వెరీ బిగ్ thanks అండి.